వర్ధిల్లాలి బాబు జగ్జీవన్ రామ్ ఆలోచన విధానం. వర్ధిల్లాలి బాబు జగ్జీవన్ రామ్ ఆలోచన విధానం. విధానం. వర్ధిల్లాలి బాబు జగ్జీవన్ రామ్ ఆలోచన విధానం.
జై జగ్జీవన్ రామ్. అమర్ హై జగ్జీవన్ రామ్.
ఈరోజు ఆర్మూర్ పట్టణంలోని బాబు జగ్జీవన్ రామ్ జయంతి సందర్భంగా, 118వ జయంతి సందర్భంగా అందరికీ జయంత్యుత్సవ శుభాకాంక్షలు. బాబు జగ్జీవన్ రామ్ గారు జాతిలోని అట్టడుగు సమాజంలో జన్మించి భారతదేశం యొక్క ఉప ప్రధాని స్థాయికి ఎదిగిన మహా గొప్ప వ్యక్తి. ఆయన అట్టడుగు వర్గాలకు తన యొక్క రాజకీయ జీవితాన్ని మొత్తము అంకితం చేసి ఆ యొక్క వర్గాల అభ్యున్నతి కోసము ఎంతో పాటుపడ్డాడు. ఆయన ఆ దేశంలోనే 52 సంవత్సరాల మంత్రివర్గ హోదాలో సుదీర్ఘకాలం పనిచేసి ఉన్న వ్యక్తిగా, గొప్ప వ్యక్తిగా దేశంలో అందరికంటే ఎక్కువ మంత్రి పదవి అనుభవించిండు. ఆయన వ్యవసాయ శాఖ మంత్రిగా, కార్మిక శాఖ మంత్రిగా మరియు రక్షణ శాఖ మంత్రిగా ఈ దేశానికి ఎన్నో సేవలు చేసి, ఆయన రక్షణ శాఖ మంత్రిగా ఉన్నప్పుడే మన పైన పక్క దేశాలు దాడి చేసినప్పుడు ధైర్యంగా ఎదుర్కొని మన దేశాన్ని కాపాడడంలో ఆయన దక్షత తెలిసింది మనకు. కాబట్టి ఆయన జయంతిని జాతి మొత్తము ఘనంగా నిర్వహించుకోవాలని మేము ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ కోరుతున్నాం.